హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను చూపించే వీడియో అయితే మేమైతే బుర్రిలంక వెళ్తున్నామండి. రాజమండ్రి దగ్గర ఉన్న బుర్రిలంక, అది మా మేనత్త గారు ఊరు. వాళ్ళ మనవాడిని ఉయ్యాల్లో వేస్తున్నారంటే మేము బుధవారం అయితే బుర్రిలంక స్టార్ట్ అయ్యామండి. మధ్యలో మా అమ్మగారు వాళ్ళని నిడదవోలును పికప్ చేసుకుని బయలుదేరుతున్నాము. మా పిల్లల్ని తీసుకుని నేను ఎప్పుడూ కూడా ఊరైతే వెళ్ళలేదండి. నేను చాలాసార్లు పాపం చెప్పినా నేను వెళ్ళడానికి కుదరలేకపోయేది. ఈసారి అయితే వెళ్ళాము. ఇదిగోండి, ఇదైతే విఘ్నేశ్వరం రూట్ ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే వచ్చేసాము. ఇది విఘ్నేశ్వరం దగ్గర ఉన్న కనకదుర్గమ్మ తల్లి గుడి అండి, అమ్మవారి గుడి ఇది. మేము ఎప్పుడు రాజమండ్రి వచ్చినా సరే ఇక్కడ ఒక చిన్న హోటల్ ఉంటుందండి, బాగుంటుంది టిఫిను. అక్కడే టిఫిన్ ఒకటే చేస్తామండి. మామయ్య గారిని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు గట్టా. ఇక్కడైతే ధవళేశ్వరం నుంచి ఇటు తిరగాలి కదండి, ట్రాఫిక్ అయితే బాగా హెవీగానే ఉంది. ఇక్కడ ఇవన్నీ బ్యారేజ్ దగ్గర నుంచి వాటర్ చూసారు కదండి, చక్కగా వస్తుంది. మామూలుగా వర్షాకాలం అయితే గోదావరిని చూడడానికి చాలామంది వస్తూనే ఉంటారు కదండి. మా అక్క వాళ్ళది అయితే ధవళేశ్వరమే తీర్థం జరుగుతుంది కదండి. మేము ఆ తీర్థానికి వెళ్ళినప్పుడు లేదంటే ఏదన్నా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కూడా రాజమండ్రి వెళ్తాము. లేదంటే ఏదన్నా బట్టల షాపింగ్ అని ఒక్కొక్కసారి. మా పెళ్ళైన కొత్తలో అయితే వెళ్ళేవాళ్ళమండి బట్టలకని. మామూలుగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అమ్మాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళేవాళ్ళం అండి మేము కూడాను. ఇప్పుడు అంత బాగా డెవలప్ అయింది వాడపల్లి అయితే. మా పెళ్ళై 12 సంవత్సరాలు అయిందండి. ఆ పెళ్ళైన కొత్తలో అయితే వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే తక్కువే వెళ్ళడం అయితే. రాజమండ్రి అయితే వెళ్తాము. ధవళేశ్వరం కూడా అక్కడ ఉండడం వల్ల అక్కళ్ళ ఇంటికి వెళ్తామండి. అది కూడా తీర్థం అప్పుడు ఏదైనా విశేషం ఉన్నప్పుడు అలాంటప్పుడు తప్ప మిగతా రోజుల్లో వెళ్ళడం కూడా కుదిరేది కాదు. ఇంకా అందుకనే పిల్లల్ని తీసుకుని వాళ్ళని గమ్మున నేను ఎక్కడికి తీసుకెళ్ళడానికి పిక్నిక్లని ఇలాగైతే నేను ఎక్కడికి పిల్లల్ని కూడా పంపించనండి. మేము వెళ్ళం. అందుకే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మ్యాక్సిమం వాళ్ళని కూడా తీసుకెళ్ళి మా రిలేటివ్స్ అలా అందరినీ పరిచయం చేయడానికే చూస్తాను. కానీ నాకు కుదిరినప్పుడు మ్యాక్సిమం అండి. ఇలా లాంగ్ జర్నీ అప్పుడైతే చాలాసార్లు అయితే నేను వెళ్ళలేకపోయాను. అందుకని ఈసారి కంపల్సరీ అనేసి మేమైతే వెళ్ళాము. ఇదంతా కూడా ధవళేశ్వరం వెళ్ళే రోడ్డు ఉంటుంది కదండి, విఘ్నేశ్వరం ధవళేశ్వరం మధ్యలో ఉండే రోడ్డు ఇదంతా కూడా. ఇదిగోండి బ్రిడ్జ్ వస్తాయి కదా, ఇదిగోండి బ్రిడ్జ్ ఇదంతా లంకలతో గట్టా ఉంటుందండి. గోదావరి కూడా ఒకవైపు వాటర్ ఉంది, ఒకవైపు అంతా ఇసుక తిట్లతో ఉండిపోయింది. వర్షాకాలం అయితే ఫుల్గా అయితే ఉంటుందేమో. నేను వర్షాకాలం ఎప్పుడు చూడలేదండి గోదావరిని. మిగతా కాలాల్లోనే ఎక్కువ రావడం చూశాను. మా చిన్నతనంలో అయితే మా తాతయ్య అయితే తీసుకెళ్ళేవారండి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి. మేము వెళ్ళిన హాలిడేస్కి వెళ్ళి ఉండి వచ్చేవాళ్ళం. ఒక 5 డేస్ అలా ఉండి వచ్చేవాళ్ళము. అప్పుడు వెళ్ళినప్పుడైతే అంత అవగాహన అయితే లేదండి, ఇవి చూడాలి అవి చూడాలని. ఇప్పుడున్న పిల్లలకైతే చెప్పక్కర్లేదు, అన్నీ ఇలాగ అక్కడ ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని వాళ్ళే చెప్పేస్తున్నారు. ఇదిగోండి ఇంకా ధవళేశ్వరం అయితే దగ్గరికి వచ్చేసాము, బ్యారేజ్ దగ్గరికి. ఇక్కడైతే మ్యూజియం కూడా ఉంటుంది కదండి, ధవళేశ్వరం మ్యూజియం. అక్కడ మా పిల్లలు మేము ఒకసారి అక్కాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఉయ్యాల గట్ట ఊగడం వల్ల వాళ్ళు అవన్నీ చూసి, అమ్మ ఇక్కడికి మనం ఒకసారి వచ్చాం కదా అని వాళ్ళు కూడా అదే అనేవారు. ఇక్కడ ఇదిగోండి ఈ మ్యూజియం ఇదేనండి, కాటన్ దొర మ్యూజియం అంటారు కదా. లోన్ అన్నీ కూడా బాగుంటుందండి మ్యూజియం. పిల్లలు ఆడుకోవడానికి కూడా అనుకోగా బాగుంటుంది. ఇక్కడ హైట్ మీద ఉండడం వల్ల కనిపించట్లేదు ఏమీని. ఉయ్యాల ఊగడానికి ఇవన్నీ ఉంటాయి. అదిగోండి చాలామంది వచ్చి అక్కడ విజిట్ చేస్తారండి. టికెట్ కూడా ఉంటుంది, నాకు ఐడియా లేదు. మేము వెళ్ళి 2 ఇయర్స్ అయిపోయింది ఆ మ్యూజియానికి అయితే వెళ్ళి, అందుకని టికెట్ ఎంత అనేది కూడా నాకైతే ఐడియా లేదండి. మనం పని కట్టుకుని విడిగా వెళ్ళకపోయినా కనీసం ఇలాగ ఫంక్షన్స్ అప్పుడైనా మన వాళ్ళందరినీ కలుస్తూ ఉంటాం కదండి. అమ్మాయిలు అయితే ఇంకా మ్యారేజ్ అయిందంటే మాత్రం ఇంక ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు తప్ప విడిగా వెళ్ళడం అనేది కూడా చాలా అరుదుగానే ఉంటుంది. ఒకవేళ మనం పేరెంట్స్ ఇంటికి వెళ్ళవలసి వచ్చిన పండగలని లేకపోతే అకేషన్స్ అని వెళ్తాము. ఒకవేళ మామూలుగా చూడడానికి వెళ్ళినా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేలా ఉంటుంది తప్ప ఉండడానికైతే కుదరదు కదండి. మ్యాక్సిమం అందరు ఆడవాళ్ళ పరిస్థితి ఇదే నాకు తెలిసి. ఇదిగోండి ఇదంతా కూడా ధవళేశ్వరం నుంచి బుల్లంక వెళ్ళే దారండి. ఈ ఏరియా అయితే నాకు పెద్దగా తెలియదు కానీ నర్సరీలు ఇవన్నీ ఉంటాయి. చిన్నప్పటి నుంచి అయితే చూసేదాన్ని కదండి. ఇటు సైడ్ అన్ని నర్సరీలు ఉంటాయని మాత్రం తెలుసు. ఇదిగోండి ఇక్కడ ఒక గుడి ఉంది, మరి ఏం గుడి, ఆంజనేయ స్వామి గుడి అనుకుంటండి. ఇక్కడేమో సుబ్రహ్మణ్య స్వామిది గుడి కూడా చూపించారు. ఇవన్నీ పురాతన కిందను పాత ఇల్లు కింద భలే ఉన్నాయండి. ఇది అంతా కూడాను ఇదిగో కాటన్ దొర మ్యూజియానికి సంబంధించినవి అయి ఉండొచ్చు. ఆయన ఫోటో అయితే ఉంది. నేను పర్టికులర్గా అయితే తీయడానికైతే మేము ఈ జర్నీలో కుదరలేదండి. ఆగి తీయడం అయితే వేరేగా కనిపిస్తుందేమో. ఇదిగోండి ఇవన్నీ కూడా యామగిరి బ్రిడ్జి అంటారు కదండి, అక్కడ వరకు అయితే వెళ్ళిపోతాము ఈ రోడ్డునైతే.
చెప్తున్నాను కదండి, మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం ఇంట్లో అన్నీ చక్కబెట్టుకుని అన్నీ చేసుకుని వెళ్ళేసరికి టైం పట్టేది కదండి. మేము స్టార్ట్ అయ్యేసరికి, మేము గుడాన స్టార్ట్ అయ్యేసరికి 11 అయ్యింది. నెక్స్ట్ మేము నిడదవోలు వచ్చి అమ్మాయిని పికప్ చేసుకునేసరికి 12, అప్పుడైతే 12 దాటే ఉంటుందండి దగ్గర దగ్గర. ఇంకా మేము యామగిరి బ్రిడ్జ్ వరకు వచ్చేస్తున్నాము. నాకు ఏ దారి కూడా పెద్ద ఐడియా లేదు, కానీ 2-3 సార్లు వచ్చానండి నేను అంతే ఈ మధ్యకాలంలో అయితే. ఇదిగోండి యామగిరి బ్రిడ్జి, అది కూడా మా మేనత్తని చూడడానికి మేము లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అయితే నాన్న నేను చెల్లి వెళ్ళాము, అందుకని గుర్తుంది. అప్పుడే 2 టైమ్స్ వెళ్ళాము. నెక్స్ట్ వచ్చి ఇదంతా చీకట్లో ఒకసారి చీకటి పడిపోయిందండి వచ్చేసరికి, అందుకని తెలియలేదు. మేము ఒకసారి చెల్లి నేను వెళ్ళినప్పుడు అయితే బస్సు మీద వెళ్ళాము, అందుకే దారి నాకు పెద్దగా అయితే తెలీదు. వెళ్ళడం అయితే వెళ్ళిపోతాం కానీ ఆ దారి ఇలాగా అలాగనేసి అయితే నాకైతే తెలియదండి పర్టికులర్గా అయితే, వెళ్ళడం తక్కువే కాబట్టి. అదే రాజమండ్రి అయినా కొంచెం ఇలాగ అలాగని అనడానికి ఉంటుంది. ఈ యామగిరి బ్రిడ్జి దాటాక ఇంకెంత దూరం ఉండదండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటాయి కదండి. అక్కడికి వచ్చేసరికి బుల్లంక వచ్చేసరికి రోడ్డు మీదేనండి వాళ్ళ హౌస్ కూడాను. మేమైతే ఇదిగోండి ఇలా షూట్ చేసుకుంటా నెమ్మదిగా ఈ దారిలో యామగిరి దుర్గమ్మ తల్లి గుడి ఉందండి. ఇదిగోండి ఈవిడే యామగిరి దుర్గమ్మ తల్లి గుడి దగ్గర అయితే మా నాన్నగారు ఆఫ్ చేయమంటే మేము ఆగిపోయాము. ఆగి దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళాము. దాటడానికి ఫెన్స్ వేసేసి ఉందండి. అమ్మ ముందు వెళ్ళింది, తర్వాత నేనైతే వెళ్ళాము. అదిగో వెళ్ళి అక్కడి నుంచి దండం పెట్టేసుకుని అక్కడ చిన్న అమ్మవారి గుడి పెట్టారండి. అక్కడ దండం పెట్టి దక్షిణ వేసుకున్నాం. ఇదిగోండి నర్సరీలు ఎంత బాగున్నాయో. మా పాప అయితే గొడవ చేసేసింది, ఎంత బాగున్నాయి వచ్చేటప్పుడు కొనుక్కుందాం అనేసి. కానీ కుదరలేదండి వచ్చేటప్పుడు ఇంకా కొనుక్కోవడానికి. వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా మనం ఆగుతా ఆగుతా వెళ్ళామంటే మేము గూడెం వచ్చేసరికి మళ్ళీ ఇబ్బంది అయిపోద్దని ఆగడం అయితే ఆగలేదు. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ మొక్కలు అయితే తీసుకోవాలనేసి అనుకున్నాము. అమ్మాయిని నిడదవోలులో దింపి మళ్ళీ మేము రిటర్న్ గూడెం వెళ్ళాలి కదండి. ఇంకా అందుకనే అమ్మాళ్ళ దగ్గర అయితే మేము వెళ్ళాక అరగంట సేపు అక్కడే ఉండిపోయాము. నర్సరీలు అయితే చాలా బాగున్నాయండి. ఫాస్ట్గా డ్రైవ్ చేయడం వల్ల కొంచెం కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అందుకని క్లారిటీగా అయితే ఫ్లవర్స్ కానీ ఇవి కనిపించకపోవచ్చు. మేము వెళ్ళేదే లేట్ అయిపోవడం వల్ల ఇంకా అందుకనేసి ఆగడం అయితే ఆగలేదండి. ఇంకా స్లోగా వెళ్ళిపోయాం మామూలుగానే. ఎంత బాగున్నాయనండి ఫ్లవర్స్ అయితే, గులాబీలు, చామంతి, రకరకాల మందారాలు, అన్ని రకాలు ఉంటాయి తెలుసు కదండి అందరికీ. ఈ ఏరియా అంతా పువ్వులతోనే ఉంటుంది కదండి మ్యాక్సిమం. నేను మాట్లాడుతున్నప్పుడు అయితే కొంచెం నర్వస్గా వినిపిస్తుంది కదండి నా వాయిస్ అయితే, ఏమీ అనుకోవద్దండి. దగ్గు వచ్చేస్తుంది. ఆ దగ్గును ఆపుకుని అలా మాట్లాడడం వల్ల కొంచెం అలా నర్వస్గానే అనిపిస్తుంది. మామూలుగానే సైలెంట్గా చెప్తాను అనుకోండి వాయిస్ ఓవర్ అయితే, ఇంకా సైలెంట్గా చెప్తున్నట్టు నాకు అయితే అనిపించింది. అందుకనే అంటున్నాను మధ్య మధ్యలో ఇంకా ఆపి దగ్గడం వల్ల అలాగా నర్వస్గానే వినిపిస్తుంది. ఈ వీడియో అయితే నేను షూట్ చేయడానికి ఇదిగోండి నేనే ఫస్ట్ కూర్చున్నాను. బ్యాక్ సైడ్ పిల్లలు, అమ్మ వాళ్ళు అందరూ కూర్చున్నారు. మా పిల్లలు అయితే ఫస్ట్ కూర్చుంటాననే పేజీ పెట్టారు ఫస్ట్. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి వరకు వచ్చేసాక అయితే మారిపోయామండి. అప్పటి వరకు నేను బ్యాక్ సైడ్ కూర్చున్నదాన్ని. ఇదంతా కూడా ఇలాగా జర్నీ చేయడం హ్యాపీగానే ఉంటుందండి. కాకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ పనులన్నీ చేసుకుని అన్నీ చేసేసరికి టైం కూడా పట్టేస్తుంది. కాకపోతే మేము వెళ్ళేసరికి 1 గంట అయిపోయేసరికి మ్యాక్సిమం చుట్టాలందరూ 1 గంట, మేము వెళ్ళేసరికి 1 గంట దాటిపోతుంది కాబట్టి చుట్టాలు చాలా వరకు కొంతమంది అయితే వెళ్ళిపోయారండి, కొంతమంది అయితే ఉన్నారు. అప్పటికే లేట్ అయిపోయింది కదండి. వెళ్ళక వెళ్ళక వెళ్తున్నాం, కనీసం ఎర్లీగా వెళ్ళలేకపోతున్నాం. కాకపోతే తప్పదండి. నేనైతే వెళ్ళగలిగాను అన్న ఆ తృప్తి అయినా నాకు అనిపించింది. వెళ్ళలేని చాలాసార్లు వెళ్ళలేకపోయాను కదండి ప్రతిసారిని. ఇప్పుడు పిల్లోడిని ఉయ్యాలేసి వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా నేను పిలిచినా వెళ్ళలేదండి. నేను ఇంకా కుదరక వెళ్ళలేదు. అందుకనేసి పాపం ప్రతిదీ చెప్తుంది, నేనే వెళ్ళలేకపోయేదాన్ని. అందుకే ఈసారి ఏమైనా సరే అనేసి పిల్లలకి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయండి, వీక్లీ టైపు. సార్ అయితే పర్మిషన్ తీసుకుని, సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఎగ్జామ్ మళ్ళీ పెట్టించేలాగానే పర్మిషన్ తీసుకుని వెళ్ళి తీసుకెళ్ళానండి. సార్ అయితే ఫస్ట్ ఒప్పుకోలేదు. నేను ఎగ్జామ్స్ గట్టా ఉన్నప్పుడైతే పిల్లల్ని మానిపించనండి, మ్యాక్సిమం స్కూల్ కూడా మానిపించను. చెప్పాను కదండి, మేము ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళకి లంచ్ గట్టా అయిపోయాక మ్యాక్సిమం వెళ్తాం. కొంచెం లాంగ్ జర్నీ వెళ్ళవలసి వస్తే మేమిద్దరం అత్తయ్య వాళ్ళకి అప్పచెప్పేసి పిల్లల్ని వెళ్తామండి. ఆవిడ చేయగలనంటే ఓకే వంట వార్పు, లేదంటే చేసుకునైనా వెళ్తాను. ఇంటికైతే మామయ్య గారు పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళు తిన్నాక మళ్ళీ దిగబెడతారు మేము ఎక్కడికైనా వెళ్తే. లేదంటే నేనే తీసుకెళ్ళి, చెప్పాను కదండి అంతకుముందు వీడియోల్లో అయితే చెప్పాను కదండి భోజనం పెట్టాకే వెళ్తానని.
అలాగని నేను ప్రతిసారి ఎక్కడికి వెళ్ళనండి, అప్పుడప్పుడు వెళ్తాను. మ్యాక్సిమం తక్కువ అండి నేను ఎక్కడికైనా వెళ్ళేది కూడాను. ఎందుకంటే మా హస్బెండ్ గారికి కూడా కుదరాలి. తను నేను ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తామండి. ఆఖరికి సరుకులకి వెళ్ళాలన్నా ఎట్లకి వెళ్ళాలన్నా. అందుకని మ్యాక్సిమం ఇద్దరం కలిసే వెళ్తాం. తనకు కుదరలేనప్పుడే నన్ను మా వాళ్ళు ఎవరైనా వెళ్తున్నారంటే కనుక వాళ్ళతో పాటు పంపిస్తారు. అన్ని సందర్భాల్లోనూ కుదరాలని రూల్ లేదు కదండి. ఇలాగే ప్రతి దానికి మనం ఎగిరామనుకోండి, మనకి చేయడానికి ఇంట్లో చేసుకుని అన్నీ చేసుకోవాలంటే అవ్వదు కదండి. అందుకని నేను ప్రతిదానికి ఊరేగను. ఏదన్నా తప్పదన్న వాటికి మాత్రం కంపల్సరీ అయితే వెళ్తాను, వెళ్ళడానికే ట్రై చేస్తాను. చుట్టాలు అందరూ కలిసి ఉండడమే కదండి బాగుంటుంది. చక్కగా సంక్రాంతి అని పెళ్ళిళ్ళని ఇలా కలిసినప్పుడే కదా అందరం కలిసిమెలిసి ఉండేది. మనం ఎంత పనులు ఎంత చేసుకున్నా సరే ఆ ఒక్కరోజైనా వాళ్ళతో స్పెండ్ చేస్తే అదో తృప్తిగా ఉంటుంది కదండి. మనం ఎవరు ఫంక్షన్స్కి వెళ్ళినా ఏం చేసినా సరే కనీసం మన వాళ్ళందరినీ చూసామనే హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదండి. ఇంకా మేము ఒక గంట అయితే ఉండి భోంచేసి రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. వెళ్ళే దారిలో ఇదిగోండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెళ్ళే ఎంట్రన్స్ ఇదేనండి. వచ్చేటప్పుడు షూట్ చేయడం కుదరలేదు, ఇప్పుడైతే ఇలా కుదిరింది కాబట్టి చేశాను. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాక దారిలో అయితే పీతలు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకుంటూ వెళ్తే రేట్లు బాగా చెప్తున్నారు. పీతలు కూడా బాగా చిన్నవండి. ఇంకా ఇలా కాదని మాకు నిడదవోలు వచ్చాక నాన్న ఎప్పుడు తీసుకునే వాళ్ళ దగ్గర చేపలు కట్టించుకునే వాళ్ళ దగ్గర అయితే మేము పీతలు అయితే తీసుకున్నామండి. అవి అయితే 10 పీతలు అయితే ఉన్నాయి. 600 700 చెప్పారు ఆయన. నేనైతే 300కి బేరం ఆడానండి. మా నాన్న చూసి అప్పుడు మీ తాలూకా అనేసి 350కి అయితే ఆ పీతలను అయితే ఇచ్చుకున్నాను. నాన్న అయితే ఇంకో 50 వేసి సర్లే 350కి ఇమ్మని ఇచ్చారండి. సైజు కూడా బాగానే ఉన్నాయి, పెద్ద పీతలేనండి, పెద్దవి చిన్నవి కలిపే ఉన్నాయి. అదిగోండి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. నాకైతే అదంతా బాగు చేసి ఇచ్చారు, శుభ్రం చేసి. కలిసేస్తుందేమో దూరంగా ఉండమన్నారు. ఇలా అయితే నా జర్నీ అయితే పూర్తయిందండి. మళ్ళీ ఎన్నాళ్ళకి మా వాళ్ళందరినీ కలుస్తాననేది తెలియదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.